విష్ణుప్రియ గారు ఇవాళ మన కోసం చేయబోతున్నారు బ్రెడ్ హల్వా.
ఇది మా మమ్మీకి చాలా ఇష్టం.
సో న్యూ ఇయర్ సందర్భంగా
Guys, welcome back to our channel Revathi vlogs. ఈరోజు అయితే నేను న్యూ ఇయర్ న్యూ ఇయర్ కాబట్టి సో నేను మా అమ్మకి ఇష్టమైన బ్రెడ్ హల్వా చేయబోతున్నాను, నేర్చుకున్నాను అనమాట. సో అది చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నానో మీకు చూపి చూపించాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. సో అందరూ ఎండ్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. రండి రండి రండి. అంతేగా,
చెప్పండి విష్ణుప్రియ గారు,
ఏం లేదు. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుంటున్నాను కొన్ని.
ఏంటివి అవి?
ఓ బాదం పప్పు, పిస్తా అలా కట్ చేసుకుంటున్నాను. మన ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఇంతకు ముందు ఎప్పుడైనా చేశారా, ఇప్పుడైనా చేయటం?
అంటే బిఫోర్ కరాచీ హల్వా చేశాను, ఇప్పుడు ఇప్పుడు బ్రెడ్ హల్వా చేస్తాను.
అది వీడియో మిస్ అయింది, పెట్టలేదు.
నెక్స్ట్ టైం చేసినప్పుడు చూపిస్తాలే అది కూడా కరాచీ హల్వా.
సో ఎక్కడ నేర్చుకున్నారు?
ఏం లేదు, యూట్యూబ్లో చూడటం, మనం ట్రై చేయడమే.
ఇప్పుడు మీ నాన్న కోసమా ఇది?
కాదు, నీకు ఇష్టం కదా
నాకు కూడా ఇష్టమేలే, కానీ నువ్వు నాన్న కోసమే కదా చేసేది.
మరి. ఎప్పుడైనా నేను నాన్నకు ఒక్కడికే చేస్తాను మమ్మీ, నీకు కూడా చేస్తానా లేదా?
ఇందుకే మీ ప్రియమైన హరిబేట గారేరి,
అది పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళింది.
అందుకనే ప్రశాంతంగా
లేదంటేనా ఏడిపిస్తాను నన్ను. నువ్వు చేస్తున్నావు, నన్ను చేయనియట్లే, నువ్వు చేస్తావు వచ్చింది.
నిన్న ఎలా విష్ణు, నిన్న ఎలా ఎంజాయ్ చేశారు న్యూ ఇయర్కి?
సూపర్ ఎంజాయ్ చేశాను, కానీ కేక్ మొత్తం నా ఫేస్ మీద పోసారు. అప్పుడే అప్సెట్ అయిపోయాను నేను.
ఎందుకు అప్సెట్ అవ్వడం?
కేక్ నాకు ఇష్టం ఉండదు అలా పూపించుకోవాలి. అసలు కేక్ అయితే నన్ను మళ్ళీ కేక్ పూపి చిన్న అయితే ఫేస్ మొత్తం పూసేసింది.
సో ఆ వీడియో కూడా ముందు ముందు ఛానల్లో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి.
నెక్స్ట్ టైం వస్తుంది.
నా వీడియోస్ పెట్టంగానే మీకు రావాలి నోటిఫికేషన్ అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
ఇది మామూలుగా
ఇప్పుడు మా విష్ణు బ్రెడ్ హల్వా కోసం ప్రిపేర్ చేస్తుంది అనమాట.
అయిపోయా. ఓకే, ఫస్ట్ ఇవి నా నా ఇవి కోసుకున్న నాకు కావాల్సినవి అయితే, మీకు కావాల్సినవి మీరు కోసుకోవచ్చు.
ఇవన్నీ కోసి పక్కన పెట్టుకుంటుంది. బ్రెడ్ హల్వాకి ఇంకా అయ్యే కదా మమ్మీ కోసేది, ఇంకేం కోస్తారు?
మా బాదం పప్పు ఉంది, పిస్తా పప్పు ఉంది, ఇన్ని రకాలు చాలా రకాలు ఉన్నాయి.
ఉండు ఒక్క నిమిషం ఫోటో తీస్తా.
ఓకే,
సో అన్ని పిస్తాల పప్పులు ఉన్నా కూడా మేము అవన్నీ తినము,
నేను తింటాను ఇంట్లో, నేను మా నాన్న తింటాము.
కేవలం జీడిపప్పు ఒక్కటే నేను తినేది.
మా హరి ఆ డ్రై ఫ్రూట్స్ ఏమి తినవు, నేను తింటామే మళ్ళీ.
ఇంకో పిస్తా కూడా తీసుకొచ్చావా?
మొన్న వెళ్ళినప్పుడు తీర్చాను. అంటే బ్రెడ్ హల్వా నీకు ఇష్టం అన్నావు అని చెప్పేసి ఇవి కూడా తింటారు కదా.
ఇదిగోండి పిస్తా పప్పు కూడా ఉందన్నమాట. ఇంక లేట్ చేయకుండా కళాయి పెట్టింది. అదెందుకు చిన్న కళాయి పెట్టు మమ్మీ,
బ్రెడ్ దాని ఫస్ట్ బ్రెడ్ కట్ చేసుకోవాలి. నేను ఏదైనా కట్ చేస్తున్నా
ఎంత ప్రాబ్లం వచ్చింది విష్ణు.
కదా. అరే నేను ఎట్లా మర్చిపోయినా అసలు.
వద్దు.
విష్ణు, నీకు ఇష్టమైన పాట ఒకటి పాడొచ్చు కదా ఈ కట్ చేసుకునే లోపల.
ఏ పాట పాడాలి?
ఏదో ఒకటి సింగ్ ఒకటి.
ఏం పాడాలని చెప్పు, నేను పాడతా.
ఇప్పుడు కొత్తగా వస్తున్న పాటలు ఏదో ఒకటి పాడుమా.
ఏదో ఒకటి పాడాలా? గోదావరి గట్టు మీద రామచిలకవే, అదేగా.
అది కాదు, ఇందాక మీ చెల్లి మీద పాడావు చూడు, అది బాగుంది, పాడు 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 విష్ణు,
వద్దులే, వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్,
పాడాలి. న్యూ ఇయర్ సందర్భంగా పాడాలి.
వద్దులే, అది ఇంటికి వచ్చి నన్ను చంపిద్దాం.
ఏమందు
న్యూ ఇయర్ రోజు కూడా నేను తిట్టించుకోవాలనుకోవట్లేదు మమ్మీ, ప్లీజ్ please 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 please.
ఏమందు పాడు Vishnu, మీ చెల్లి గురించి పాడు.
మా చెల్లి గురించి పాడానా?
ఇందాక బాగుంది పాట, పాడు.
పాడాయంత వద్దు.
ఎవరు అది తలుపు కొడుతున్నారు?
వచ్చినారమ్మ, అదిగో అనుకుంటూనే ఉన్నాను, వచ్చేసింది.
ఇదిగోండి వచ్చేసింది వచ్చేసింది.
వచ్చేసాను.
అమ్మాయి ఇప్పుడు మన ఇంటి ముందే ముగ్గు
వేయండి.
నేనేస్తున్నా నేనేస్తున్నాను ఆంటీ.
మేమిద్దరం వేస్తున్నాం.
నేను ఇంటికాడ వేసాను. నా ఇంటికాడ మమ్మీ చాపిస్తే గీస్తే అంత కలర్ వేసి వచ్చి అంటున్నా.
Very good.
చూడు, కొన్నే అయింది, వాష్ చేస్తాను.
ఇంట్లో కలర్స్ ఉన్నాయిగా.
ఆంటీ నేను గీత ఏం చేస్తున్నావు?
వేసేస్తాను. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
అంటే న్యూ ఇయర్ కదా.
అయినా సిక్స్త్ డేస్ ఏం చూడరు కదా అసలు.
Vishnu విష్ణు బ్రెడ్ హల్వా చేస్తుంది న్యూ ఇయర్కి.
అయితే అందరికి
Wow, okay.
Okay.
Bread cake, wow.
మనకి ఇలా సరే సరే, బ్రెడ్ కేక్ కాదు, బ్రెడ్ హల్వానే. బ్రెడ్
కేక్ అనుకుంటుంది అది.
సరే నువ్వు వీడియో తీ. మనకి ఇట్లా కట్ చేస్తే కొంచెం నీట్ అంటే తొందరగా అయిపోయింది అని చెప్పి ఇలా కట్ చేస్తున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టండి. మన ఆయిల్ ఎక్కడ? ఆయిల్ మైదానం ఇదిగో ఆయిల్ నెయ్యొద్దు.
ఆయిలా నెయ్యి కావాలా?
డీప్ ఫ్రైకి ఎవరైనా నెయ్యి ఆయిల్
మమ్మీ చిన్న కళాయి పెట్టచ్చు, అంత నూనె వేస్ట్ ఎందుకు?
ఏం
అందులో ఉంది కదా కళాయిలో నూనె ఆల్రెడీ.
వేస్ట్ అయింది. స్వీట్ బాగోదు, స్వీట్ బాగోదు మమ్మీ, దానిలో ఏవేవో ఉన్నాయి.
సరే, కొత్త నూనె వేస్తుంది విచ్చుకే గారు.
యా, ఇది వేసేసరికి గంట అయిద్ది. నేను మళ్ళీ వేసే ఆహా అవసరం లేదు, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
అంటే ఎన్ని స్పూన్లు వేయాలి?
అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనమాట.
ఆగలే ఒక నిమిషం ఆగు.
అది నేను
ఏ మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
ఏ డిస్టర్బ్ చేసిన వాళ్ళకి కొడతా. అసలు నేను ఫస్ట్ టైం ట్రై చేస్తా ఉంటే మళ్ళీ. సో ఫస్ట్ దీన్ని ఆన్ చేసుకోవాలి.
ఎందుకు
ఏ పొద్దున్న నీళ్ళు కాగబెట్టా విష్ణు,
ఆన్లోనే ఉంది.
సరిగ్గా వెలిగి.
ఆగు వస్తున్నా.
చాక్ పీస్ తీసుకో హరి.
వైట్ చాక్ లేదంటే
వైట్ చాక్ లేదు.
కలర్స్ అయితే ఏమైంది?
వద్దనుకో దవడ వలిద్ది.
కలర్స్ పెట్టి వేయండి అమ్మాయి.
ఏమైంది? ఏం కాదు, కలర్స్ అయినా కొంచెం.
ఎట్లా రంగులు వేస్తారు కదా, అది కూడా కలరే పో, యాష లేకుండా. నైట్ ఎట్లా ఎంజాయ్ చేశారమ్మాయి?
అంటే మేము వేసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కానీ ఒకటి నిద్ర ఇంకా పోలే. నేను నైట్ దాకా ఒకటింటి పడుకున్నా, ఎనిమిదిన్నర చేశాను.
కానీ లాలా కానీ నేను నా ఫ్రెండ్ ఒక ముగ్గేసాము. నేను నా ఫ్రెండ్ కలర్ వేసాము.
అబ్బాయి కూడా ముగ్గేస్తారా?
కానీ మా అమ్మ ముగ్గేసింది, లాలిత కలర్ వేసింది. అంటే మా అమ్మ చెప్పింది లాలిత కన్నా నేనే బాగా చేశాను.
అంటే మేము వేసేది వీడియో తీయండి
Very good.
అమ్మి మమ్మీ అంటే అనిపిలేదా?
అంటే వీడియో తీయండి మేము వేసింది.
లేకపోతే
మీరు వెయ్యండి, నేను మధ్యలో మళ్ళీ వస్తా విష్ణు దగ్గరికి వెళ్ళి.
ఫస్ట్ ఒక సర్కిల్ గీ చెప్తా,
అంటే మాధవ్
ఫస్ట్ బార్డర్ డిజైన్
పెద్దది కొంచెం.
అంటే మాధవ్ తీయండి.
ఆహా ఫస్ట్
చెప్పండి మేడం,
ఆయిల్ ఇంకా హీట్ అవ్వలేదు.
ఎంత కష్టం వచ్చింది విష్ణు. ఓ పాట పాడొచ్చు కదా ఈ లోపల.
ఇది నేనైతే సెవెన్ ఒక సెవెన్ బ్రెడ్ని లాక్ చేసి ఫోర్టీన్ బ్రెడ్గా వేసుకున్నాను.
ఏ ప్లేట్లు పల్లాలు ఎందుకే మీకు ముగ్గేసేటప్పుడు?
round round round
చూడండి మా సబ్స్క్రైబర్స్, బుడ్డ బుడ్డ సబ్స్క్రైబర్స్ అనమాట. ఇల్లు ముగ్గేయటం కోసం
ఎచ్చి ఇచ్చుకొని పుంజుకున్నా, ఇచ్చుకుంటూ పుచ్చుకుంటున్నట్టుంది.
ఇలా రౌండ్ వేసుకోవాలి.
ఆ ఇచ్చుకుంటున్నామ్మ వాయనం, పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము. ఆయిల్ హీట్ అయిందా?
రౌండ్ కోసం వీళ్ళు ఇది వాడుతున్నారు.
ఆయిల్ హీట్ అయిందా?
నీకు తెలీదా మమ్మీ?
తెలుసు, కానీ కొంచెం ఇంకా హీట్ అవ్వాలేమో అనుకున్నా.
ఇంకొంచెం హీట్ అవ్వాలి. సో గాయస్ ఇప్పుడైతే నూనె వేడెక్కింది, పొగలు వస్తున్నాయి కదా.
అదిగోండి అలా వేస్తే అలా
ఇప్పుడు జస్ట్ అట్లా బ్రెడ్లో అట్లా వేయాలన్నమాట.
తొందర తొందర తొందరగా వేయాలి.
మేము వీడియోలో చెప్పిన విధంగా చేస్తేనే ఆ టేస్ట్ మీకు వస్తుంది.
అంత సీన్
అంతే మమ్మీ.
వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు మమ్మీ, మాకు రా.
అరే మన స్టైల్ మంది విష్ణు, వాళ్ళ స్టైల్ వాళ్ళది.
సరే అర్థమైందిలే, నువ్వేమి. అరే నేను ఒక స్పూన్ తీసుకు
అదెందుకు?
మామూలు ఇలా
ఓకే, మన స్టైల్ మందే, ఎవరిది వాళ్ళదే. ఇప్పుడు బ్రెడ్లు అట్లా ఉడుకుతున్నాయి.
ఇంకా కాలేదు, ఇంకా కాలేదు.
ఆ బ్రెడ్లు ఏగుతున్న సందర్భంగా ఇప్పుడు మన కోసం ఒక పాట పాడుతున్నారు విష్ణుప్రియ గారు.
ఎవరు? నేను అమ్మో అంత సీలేదులే.
పాడు.
లేదు మమ్మీ, నేను ఇప్పుడు హైలో పెట్టుకోను, మర్చిపోయాను మమ్మీ, నేను హైలో పెట్టుకోను.
ఆ చెప్పండి.
ఇది బ్రౌన్ కలర్లోకి రావాలన్నమాట ఒక సైడు, అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఫస్ట్ చూడాలి ఎక్కువ ఉంది, అందుకే మనం కూడా మాడటం కాదు, అది ఒకదాన్నే చెక్ చేస్తున్నాను.
ఓకే, కొంచెం మాడాల.
సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకుంటున్నాను.
ఓకే,
మనకు అంతగా తెలీదు, బట్ ఏదో చేస్తున్నాను అనుకో.
బా
ఇదిగోండి, ఇలా ఒక ప్లేట్ తీసుకున్నాను నేను. ఈ ఇదిగోండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిందిగా, ఇంకా అయిపోయింది. మరీ గట్టిగా అవ్వకూడదు, మరీ మెత్తగా అవ్వకూడదు అంట వీడియోలో చెప్పిన ప్రకారం అయితే.
యూట్యూబ్లో చూసి చేస్తుంది.
అవును, లేదంటే న్యూ ఇయర్ కూడా ఏం స్పెషల్స్ లేకుండా ఏంది, అందుకే స్వీట్ చేసుకోవాలి. ఒన్నో ఒన్నో ఒకసారి వీడియో ఆఫ్ చేయి, వీడియో ఆఫ్ చేయి.
ఏమైంది ఏమైంది?
అంటే నేను ఆయిల్ సారీ మర్చిపోయాను అమ్మ, ఒక విషయం మర్చిపోయా మర్చిపోయాను సారీ గాయస్,
షట్, ఎంత పని జరిగింది మమ్మీ.
చాలా సారీ.
ఓకే,
సో ఇప్పుడు మనం వేగిన వాటి అన్నిటిని కూడా ఇలా తీసుకోండి. ఆ వీడియో క్లిప్ ఉంది చూసా, ఇప్పుడు ఇలా తీ పక్క పెట్టేది, అదైతే కట్ చేసేసే.
అలా కట్ చేస్తా మమ్మీ.
మళ్ళీ అది చేసి ఇది చేస్తే మనం నన్ను తిడతారు అందరు, మరి నాకు తెలియదు.
ఎందుకు తిడతారు? సో ఇప్పుడు అవన్నీ అందులోకి వేసుకొని అట్లా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోద్ది అనమాట.
ఆయిల్ ఇదైతే మా అమ్మకి చాలా ఇష్టం, బ్రెడ్ హల్వా బయట చేస్తారు కదా, చాలా బాగా ఇష్టం, బాగా తినిద్ది కూడా అలా చెప్పే అలా. అందుకనే ఇంకా న్యూ ఇయర్ కదా, నాకు బాగా ఇష్టం మా అమ్మలాగా బ్రెడ్ హల్వా అయితే.
ఓకే మమ్మీ,
ఓకే, ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకున్నాం, పెట్టే అయిపోతుంది.
సరే.
అప్పుడు ఇది మారిపోతుంది. ఇంకా మనం బ్రెడ్ హల్వా చేసినట్టు ఈరోజు.
అంటే పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావు?
అది వద్దులే మమ్మీ, యా అయిపోయింది. ఇప్పుడు ఈ పని
సో ఒక స్టెప్ కంప్లీట్ అయ్యేసరికి పన్నెండు అయింది అనమాట.
ఆఫ్ చేయాలి. సో ఒక స్టెప్ కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం అయిందో చూసారు కదా.
ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, నెయ్యి వేయాలి, అది పక్కా పెట్టు.
ఇది ఇప్పుడు ఏం చేయాలి? సో ఇలా నేనైతే కొంచెం గీ అయితే వేసుకున్నాను, దీనిలో వేసేసుకున్నాను.
ఓకే, మనం దగ్గరకు వద్దాం. అసలు ఎంత వేసిందో.
ఇంతే వేసుకోవాలి. అక్కడ చూపి ఏ మనం ఏం చేసి డ్రై ఫ్రూట్సే కదా మమ్మీ,
ఏ ఇంకొంచెం వెయ్యి. డ్రై ఫ్రూట్స్ అయినా నెయ్యి ఎక్కువ వేస్తే టేస్ట్ వేరు కదా మమ్మీ.
అప్పుడు వేసుకుందాం.
రైట్. సో జీడిపప్పు అట్లా వేసుకోవాలి. అల్లాడిస్తున్నారు ముగ్గులేయటం.
మన కుకింగ్ చేయడం అంత రాదు కాబట్టి మా అమ్మ నుంచే నేర్చుకోవాలి నేను. కాబట్టి నేను ఫుల్గా బాగా కుకింగ్ చేసిన తర్వాత మీకోసం మంచి బిర్యానీ చేస్తాను. ఏ మమ్మీ?
దమ్మున్న బిర్యానీ చేసిద్ది.
దమ్ బిర్యానీయా? దమ్ బిర్యానీ నాకే ఓహో నేను చేయాలా? అప్పుడు ఇంక మనం నేను ఆడుంటాను. నేను దమ్ బిర్యానీ చేశానంటే ఇంకా ఈ కిచెన్ మొత్తం దరిద్రంగా అయిపోయింది, దాని బదులు చేయకోవడం బెటర్. సో నీట్గా కిస్మిస్, బాదము, ఇంకా పిస్తా ఇవన్నీ బాగా ఫ్రై, ఇదిగో ఫ్రై అయిపోయింది మమ్మీ.
ఓకే,
ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక మంచి బౌల్లోకి తీసుకోండి. నేను ఇదే బౌల్ మళ్ళీ యూస్ చేస్తాను.
very good.
So అది చూసారు కదా, ఇట్లా ఇట్లా మమ్మీ, ఇట్లా mummy, queue for selling.
Pushpa,
నేనైతే ఇట్లా మధ్యలో నుంచి చేసేసుకుంటున్నా, మీరు అలా చేయకండి,
ఎందుకని జీడిపప్పు ముక్కలు ముక్కలు కోసావు?
అంటే అది కూడా కొంచెం అవుతుంది కానీ అలా అలా అనేసి తీసి
ఏమవుతుంది మమ్మీ?
లే నువ్వు కొట్టేస్తున్నా.
<laughs> ఇట్లుంటది మనతోటి.
ఇప్పుడేం అవ్వదు ఎవరికి అవ్వదు.
Okay, next step.
Next step ఏంటంటే ఒక ఒక గిన్నె తీసుకోవాలి.
Right.
So ఇప్పుడు ఇంకో బౌల్ పెట్టుకున్నాను. ఆ బౌల్కి కూడా సో బౌల్ వెలిగి వెలిగించాను అనమాట. స్టవ్ వెలిగించేసి దానిలోకి నేను టూ కప్స్ వేసుకున్నాను బ్రౌన్ షుగర్. మనకు వైట్ షుగర్ కూడా బాగానే ఉండిద్ది అనమాట. సో ఏ షుగర్ అయినా వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, షుగర్ వేసుకోవచ్చు, are brown sugar కూడా వేసుకోవచ్చు.
Very good.
That is our wish.
Okay.
నేను ఈ కప్పుతో టూ కప్స్ వేసుకున్నాను, ఎందుకంటే నేను స్వీట్ ఎక్కువ తింటాను కాబట్టి. మన వాళ్ళు ఎవరు స్వీట్ తినరు, అందుకని నేను తింటున్నాను కాబట్టి షుగర్ వేసుకొని, షుగర్ తర్వాత అరే మళ్ళీ మూత పెట్టేద్దాం. మళ్ళీ వాటర్ మమ్మీ,
కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఆ షుగర్ చూడు ఏమవుతుందో దానికి.
ఏం అవ్వదులే కానీ యాడికి పోదు ఇది. సో కొన్ని వాటర్
ఇప్పుడు నీట్గా ఇలా వాటర్ వేసుకొని షుగర్ అంతా అంటే కొన్ని కొన్ని మన ఇష్టం. ఇదిగోండి ఈ నేనైతే టూ కప్స్ టూ కప్స్ షుగర్కి ఇక్కడ వరకు వేసుకున్నాను వాటర్, మన ఇష్టం. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కొంచెం మెల్ట్ అవ్వాలి.
కరగాలి.
మెల్ట్ షుగర్ మెల్ట్ అయితే చాలు.
ఓకే,
నీట్గా మనము
గరిటకున్న షుగర్ కూడా అందులోకి ఇచ్చేసి. Very good.
నీట్గా ఇలా షుగర్ అంతా మెల్టింగ్ చేసుకున్నాను. బ్రౌన్ షుగర్ కాబట్టి కలర్ ఇలా వచ్చిందనమాట, అంతే.
అది తేడా.
వైట్ ఏదైనా ఒకటే.
మళ్ళీ వాళ్ళు భయపడతారు, చెప్పాలి కదా ఈ విష్ణు.
ఇది ఎంతసేపటి కరిగిద్ది?
కరిగిద్ది, మా టైం తీసుకోవాలి కదా కాస్త.
అసలు నేను ఫోన్ చూడకుండానే చేసేసానా మమ్మీ?
Very good.
నేను కరాచీ హల్వాకి ఎంత కష్టపడ్డాను. నిమిషం ఫోన్ చూడటం, నిమిషం చేయడమే. అప్పుడు చాలా కష్టపడ్డా.
అవును.
ఇప్పుడు అసలు ఆ కష్టం కూడా లేదు, ఈజీగా చేసేస్తున్నా. నేను వెయిట్ చేయను.
సో షుగర్ మెల్ట్ అయ్యేదాకా మళ్ళీ కలుద్దాం, మెల్ట్ అయినాక మళ్ళీ కలుద్దాం. చెప్పండి.
ఇలా మరిగిన తర్వాత మనం దీనిలోకి ఇలాచీలు మన ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చు.
ఏ దంచు.
దంచకూడదు కదా, దంచాలి కదా, దంచేది
ఓకే, మరుగుతుంది, మెల్ట్ అయిపోయింది.
పర్వాలేదు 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 మెల్ట్ అయింది, మరుగుతుంది అన్నీ తెలుసు. ఇప్పుడు ఇది దంచిన వాటి యాలక్కాయలని నీట్గా అలా వేసుకుంటున్నాను.
సో ఎందుకు అన్నేసినవేందే?
అన్నీ వేసారు అక్కడ, అందుకని అన్నీ వేసారు.
ఏంది విష్ణు ఇది?
అంటే ఉన్నాయి కదా ఇంకెందుకు అనేసి.
మూసుకో, వాసన కోసమే అది వేసేది.
సర్లేండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని అయితే వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇవి గట్టిగా అయిపోయినాయి మమ్మీ, చాలా కష్టం ఇప్పుడు నాకు.
ఎమ్మటే మెత్తపడతాయి.
అదే సో నీట్గా, ఓ మెత్తగానే ఉన్నాయి. ఫస్ట్ కాల్చినవి బాగున్నాయి సెకండ్ కన్నా. సో ఇప్పుడు ఈ షుగర్లో నేనైతే ఇలా వేసేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ పాటు వీటిని మనం ఇలా వదిలేద్దాము. అప్పుడు ఏమవుతుంది అవి
ఏమద్దే మమ్మీ చెప్పు.
అంటే ఆ షుగర్ పీల్చుకొని అవి మెత్తగా అయిపోతాయి కదా. సో అప్పుడు మనము ఇదిగోండి ఇలా షుగర్ పీల్చుకుంటాయి, లోపలికి వచ్చేస్తే నీట్గా షుగర్ పీల్చుకుంటే మనం అప్పుడు చేసుకో, అప్పుడు మొత్తానికి కలుపుకోవాలి.
ఓకే,
ఇదిగో కొంచెం గట్టిగా అయిపోయింది,
ఇలాచి ఎక్కువ వేసాం మమ్మీ, అది పొడి పొడి చేసి వేయాలి. అట్లా కాయలు కాయలు వేస్తే రాదు నీకు టేస్ట్.
టేస్ట్ రాదా? పర్వాలేదులే.
So next time
next ఏముంది ఇంకా?
నెక్స్ట్ టైం మిక్సీ పట్టాలి.
ఏముంది మమ్మీ, ఇదిగో వాళ్ళకి అన్ని ఇలా దంచుకొట్టి స్మెల్ వస్తుంది కదా. ఇదిగోండి మెత్తగా అయిపోయినాయి.
ఎట్లా మమ్మీ ఇంత టాలెంట్?
అంటే హడావిడిలో ఇలా టాలెంట్ అని వస్తుంటాయి అనమాట. సో ఇప్పుడు ఈ షుగర్లో మెల్ట్ అయింది కాబట్టి మనం దీన్ని ఇలా ఒత్తుతూ ఉండాలి. ఇలా ఒత్తామంటే ఇదిగోండి ఇదే ముక్కలు అయిపోయింది మమ్మీ.
అదే ముక్కలు అయిపోయింది.
ఏ నా బ్రెడ్ హల్వా సక్సెస్.
కాసేపు పక్కకు పెట్టు. సో హరిప్రియ గారు ఏం చేస్తున్నారో చూద్దాం.
మాకు స్పూన్ నువ్వు ఇవ్వవని మేము చేతులతో అన్నాము.
చేతుల్లో అనేసావు.
Very good. మరి ఇంట్లో ఇంట్లో వంట సామాన్ అంతా తీసిపోయి బయట పెడతారానే మీరు?
ఆంటీ
చెప్పండి ఆంటీ.
వైట్ పిండి కావాలంటే బియ్యం పిండి ఇవ్వరా మా? ప్లీజ్ మా.
ఇస్తాలే.
ఇదంతా చెప్పింది నేనే అండి ఐడియాలు.
Very good,
first time తిని ఇట్లా ఇట్లా అన్నా రాలేదు మాకు. దాని తర్వాత నేను డాట్స్ పెట్టి ఇట్లా డాట్ పెట్టి ఎల్లో ఎల్లో దాంట్లో వేసి మళ్ళీ డాట్ పెట్టి రెడ్ వేసి ఇట్లా నేను ఒకసారి బై మిస్టేక్ చెయ్యి ఇట్లా తగిలింది కదా, అప్పుడు వచ్చింది. అట్లా మేము చేసాం.
very good.
ఇక్కడ మళ్ళీ ఇంకొన్ని కలర్స్ సేమ్ ఇలా కాకుండా వేరేగా పెడదాం.
సరే, మిగతాది కూడా ఫినిష్ చేయండి.
ఓకే, ఇక మళ్ళీ బోర్డర్ గీసేసి కూడా గీసేస్తా.
ఓకే, ఇంక ఈ గిన్నె అవసరం లేదుగా, తాంబూలం.
డాట్స్ పెట్టి లాలిచ్చా. తాంబూలం అవసరం లేదు.
చెప్తుంది రెడ్ కలర్ అంట, అది వైట్.
వావ్, ఆల్మోస్ట్ బ్రెడ్
హల్వాగా అయిపోయింది.
హల్వా అయిపోయింది.
ఇప్పుడు నేనైతే
చూడండి, ఈ బ్రెడ్ హల్వా తినటానికి వీళ్ళు రెడీగా ఉన్నారు.
నేను చేసిన బ్రెడ్ హల్వా నాకే కొంచెం భయం వేస్తుంది. అంటే కొంచెం అతుక్కోకూడదు కదా కన్నా అనేసి నేనే చేసేస్తాను.
కర్రీ కూడా వచ్చా?
కర్రీలు రావురా నాకు, స్వీట్స్ మాత్రమే వచ్చు. అది కూడా యూట్యూబ్ చేసి చేస్తా అంతే.
యూట్యూబ్ చూసి చేస్తా అని.
అవే మళ్ళీ మా అమ్మ నాకు వీడియో తీసి చేస్తుంది అనమాట. ఇప్పటి వరకు ఇది సెకండ్, ఇంకా అయిపోలేదురా, ఉంది.
అయిపోయిందా?
ఓ నా స్వీట్. ఇప్పుడు దీనిలోకి ఏం వేసుకోవాలి నేను చెప్తా,
చెప్పు నువ్వు కాకపోతే ఆమె చెప్పుద్దా,
చెప్పిద్దులేవే నా కోసం. ఏమే విషయం
ఈరోజు న్యూ ఇయర్ కదా,
మర్చిపోయా,
అందుకనే
చెయ్యొచ్చు కదా కేక్,
కేకులు చేయడం రాదురా నాకు. ఇదిగో మనకి
బ్రెడ్ కేక్ చేయొచ్చు కదా, డైరీ మిల్క్ ఉంటే.
అలాంటి రావు, మిల్క్ షేకులు అలాంటివి నాకు బావచ్చు.
ఈసారి.
ఇదిగోండి ఇలా నీట్గా నాకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అది మన ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, మీ ఇష్టమే, మీ ఇష్టం. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఇష్టమైతే అవి వేసుకోవచ్చు. నేను ఎక్కువ డ్రై ఫ్రూట్స్ కలుపుకొని తింటాము, అసలు అందుకని ఇలా వేసేస్తున్నాను. ఇంకా నాకైతే ఇవి ఇష్టం, కిస్మిస్ బాగా జూయి జూయిగా ఉంటాయి.
నాకు పిస్తా ఇష్టం.
ఇస్తాను ఇష్టం
అంటే తీపి ఏదైతే అది ఇష్టం.
ఎవరికి? మా బ్యాచ్ వాళ్ళందరికీ లేదా మా నాకు ఒక్కదానికైనా?
ఇంకే ఎందుకని ఆ మధ్యలో ఆ బుడ్డోడు ఎవరు?
తిందు రారా మరి. అసలు కాదు కదా అంటే మళ్ళీ ఇంటర్ ఎవరు కదా.
చూడ్డానికి భలే ఉంది.
ఏదిదా ప్రాసెస్
అది జీడిపప్పు అదైవా విష్ణు, జీడిపప్పు అది కూడా ఇయ్యి.
ఏంటివి? అది కూడా వేయాలి కదా ఇది. సో ఇంకా మళ్ళీ కొన్ని జీడిపప్పులు వేయించాం కదా, అవైతే పైన ఇలా వేసుకొని ఆపేయడమే.
వావ్,
వావ్ వావ్ అంట
మీకు కూడా వీడియోలోంచి వాసన ఏమన్నా వస్తే కామెంట్ చేయండి.
ఇంటికి పంపించడానికా?
ఇంటికి పంపిన వాట్సాప్లో పంపిస్తాను నీకు.
ఇంక వాళ్ళు తిన్నట్టేలే ఈరోజు.
చేది విష్ణు గరిట కూడా
నిజంగా బాగానే వచ్చిందా?
బాగా పొట్టేమన్నా ఏమంటావా?
బాగుంది. వద్దులే,
మీ తాత మీద ఏమంటావా?
మా తాత మీద వద్దా? వేసే వేసే
మీ మాసారం తాత మీద వేస్తా.
వద్దు, ఎవరి తాత మీద వద్దులే. కానీ అలా టం టం మంజాల టం టం టిక్కి మంగళ టం టం మోల టం టం మోని టం టం
ఏ సిమ్లో పెట్టమంటే హై ఎందుకు పెట్టావు?
అయిపోయింది ఇంకెన్ని. సో ఇప్పుడు ఒక మంచి మూత కావాలి, ఏదో ఒక మూత.
సరే మూత అదిగో గాజుది ఉంది కానీ అక్కడ గాజు మూత ఏ చూపి మమ్మీ, అంత ఫాస్ట్ అయితే ఎట్లా మమ్మీ?
అంటే కొంచెం ఇదిగో చూడు, చూపి వాళ్ళకు కూడా.
ఓకే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బ్రెడ్ హల్వా. మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో ఇలానే తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. సో ఇప్పుడైతే మేము మూత పెట్టేస్తున్నాము. ఇది కూడా వేసి ఈ బ్రెడ్. సో ఇక్కడైతే గిన్నెలు అయితే తుడిచేస్తుంది అనమాట కడిగి మళ్ళీ. ఎందుకోసం అంటే వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, ఇద్దరు కాదు ముగ్గురు కదే ఆ పిల్లగాడితో పాటు,
నలుగురు సో ఇప్పుడు ఈ మిస్ అంటే ఇప్పుడు ఈ బ్రెడ్ హల్వాని అయితే నేను తీసుకుంటున్నాను కిందకి. ఇదిగో చూపి.
దించు.
వామ్మో బరువు అంటే ఇంత చేశానా? సెవెన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను మమ్మీ నేను.
అయినా అంత వచ్చింది మమ్మీ. ఇంకా అది కూడా చేయాల్సింది మమ్మీ, నాన్నకు కూడా కావాలి కదా.
నిజంగానే బాగానే. ఆహా, ఎవరు తింటారు అంతగా? నువ్వు ఎక్కువ తిన్నావు కదా. ఇలా తీసుకొని ఆగవే ఆగవే ఇంకా.
సో
సో ఇలా నీట్గా ఫస్ట్ అయితే వాళ్ళు కొంచెం
కొంచెం కొంచెం ముందు తిని వాళ్ళని.
అదే
కొంచెం అయ్యింది, నేను తిన్నా.
ఎక్కువ తినవా? ఇంకా ఇంకా సో ముగ్గురికి అయితే చేశాను స్వీట్.
స్వీట్ ఎక్కువ తిని ఇప్పుడు.
అదండి ముగ్గురికి అయితే పెట్టాను ఆల్రెడీ. ఫస్ట్ అయితే వాళ్ళు ముగ్గురు తింటారంట. ముగ్గురికి అయితే స్వీట్ చేసి పెట్టేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చేద్దాం.
ఉండు. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ,
ఇదిగోరా
లోపలికి రాని విష్ణు.
లోపలికి రా. అది వేస్తున్నాను.
బాగుందా?
లైట్ ఏ హరి.
తిని ఎలా ఉందో చెప్పు. వేడిగా ఉంది జాగ్రత్త. ఫ్యాన్ వద్దు, చల్లగా ఉంటుంది కదా.
ఏయ్ ఏయ్ ఫ్యాన్ వద్దులే.
స్మెల్ బాగుంటుందా?
ఏది చేయనివ్వు మనం సరిగ్గా.
ఎట్లా ఉందిరా? బాగుందా?
నిజంగానే బాగుందా?
విష్ణు ఎట్లా చేసింది?
నిజంగా బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందా? బాగుందారా?
ఎక్కువ స్వీట్ గా సూపర్ ఉంది.
అవునా? ఏ విష్ణుకి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
వంద
వందా?
వంద వందకి వెయ్యి.
అయ్యా, వందకు వెయ్యి ఇస్తావా? సూపర్ అసలు.
వెయ్యి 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 వెయ్యి. నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా అంత బాగుంది.
మరి ఆనందంలో ఒక డాన్స్.
ఈసారి కరాచీ హల్వా చేస్తాలే.
ఫేవరెట్.
ఓ ఈ బ్రెడ్ హల్వా మా అమ్మ ఫేవరెట్.
కరాచీ కరాచీ హల్వా, క్యారెట్ హల్వా కాదు.
కరాచీ హల్వా.
అంటే బొంబాయి కరాచీ హల్వా.
మాది క్యారెట్ హల్వా మమ్మీ చేసేది.
ఏ ఒక స్వీట్ జెల్లీ లాగా ఉంటుంది ఆరెంజ్ కలర్.
కానీ హిందీ
అదే కరాచీ హల్వా, అదే జల్లీలాగా ఉంటుంది ఇట్లా ఇట్లా.
అదేం హల్వా?
గాజర్ కా హల్వా అంటే క్యారెట్ కా హల్వా.
సరే హరిబేట తినవా?
నా నచ్చదని తెలుసుగా మా.
అందుకని నేను అడగలే మమ్మీ, లాస్ట్లో అడిగా.
ఇది మా మమ్మీ ఫేవరెట్ బ్రెడ్ హల్వా చెప్పాలంటే.
మా హరి అయితే ముగ్గుతో బిజీ.
Thank you.
నేను వెయ్యాలి.
గాయస్ బాగుందా?
బాగుంది.
బాగుంటే కామెంట్ చేయండి.
సరే బాగా చెప్పారు. ఇంకా
అందరూ నేను కిందకు దిగినప్పుడల్లా ఏంటి బాగా డాన్స్ చేసా, మా పిల్లలకు కూడా నేర్పిస్తావా అని అంటున్నారు. కూచిపూడి అవన్నీ
మరి నేర్పించవచ్చు కదా.
దాక్షిక సువీక్షకి నేర్పియాలంట.
మరి నాన్న ఏడిపించకుండా చక్కగా డ్యాన్స్ అయి నేర్పించుకుంటుండొచ్చు కదా.
మరి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి.
సరే ఎగ్జామ్స్ అయిపోయినాక నేర్పించు.
అదే ఆంటీ కూడా చెప్పింది.
సరే ఇంకా బాయ్ చెప్పు వీడియోకి.
Bye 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 bye.
mummy head చూసి చెప్పు. Bye.
దాని తర్వాత మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో ముగ్గు ఎలా అయిపోయిందనే కాన్సెప్ట్ ముగ్గు ఫినిష్
మళ్ళీ మీ ముందుకు వస్తుంది హరి.
ఇదిగో ముగ్గురు
So bye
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 bye.
Bye.
నాకు తెలియదు.
Bye bye.
bye. సరే.
నాన్న వచ్చిన తర్వాత నాన్నకు పెట్టి అప్పుడు కూడా ఒక వీడియో తీస్తా.
Happy new year, happy new year friends, happy new year, happy new year guys.
మర్చిపోయాను.
So ఈ స్వీట్ హ్యాపీ న్యూ ఇయర్ తరపున చేస్తున్నాను, ఇది చేశాను.
ఇప్పుడు నువ్వు చెప్పు చెప్పు.
ఈ స్వీట్ హ్యాపీ అంటే నేను న్యూ ఇయర్ తరపు అంటే న్యూ ఇయర్ రోజు కాబట్టి చేశాను కాబట్టి మీ అందరికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నాను.
సరే, వాళ్ళు అడిగితే ఏం చేస్తావు మరి? స్వీట్ నాకు కొంచెం పెట్టంటే.
మళ్ళీ చేస్తే మళ్ళీ ఇస్తా.
సరే, బాయ్ గాయస్.
Bye. Smell కూడా బాగుంది.
నిజంగా ఆ స్మెల్ బాగానే ఉండిద్ది, టేస్ట్ అని అడిగింది.
బాగుందా?
అన్నం తిన్నావు, తింటా. స్వీట్లో స్వీట్ ఎక్కువైంది.
అవును, నేను అదే చెప్పాను.
అంత పంచదార వేయకూడదు.
అండ్
కాదన్నా, చిన్ని కప్కి టూ కప్స్ వేసా కానీ అది బ్రౌన్ షుగర్.
అన్నం పెడతారా?
పెడతాను గాయస్, బాయ్.
నాకు పెట్టి.